Q nine news స్వాగతం. ఈరోజు పదిహేడు సెప్టెంబర్ జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా BRS పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మరియు Armoor మాజీ శాసనసభ్యులు జీవన్ రెడ్డి ఆదేశాల మేరకు, BRS రాష్ట్ర నాయకులు రాజేశ్వర్ రెడ్డి సూచనల మేరకు BRS Armoor పట్టణశాఖ అధ్యక్షులు పూజ నరేందర్ ఆధ్వర్యంలో Armoor అంబేద్కర్ చౌరస్తా వద్ద గల BRS పార్టీ గద్దె వద్ద జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందరో కార్మికులు, రైతులు, కర్షకులు త్యాగఫలం ఈ జాతీయ సమైక్యత దినోత్సవం వేడుకలు జరపబడ్డాయి. ఇటీ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పూల సుధాకర్, నచ్చు చిన్నారెడ్డి, జేజే రామ్, సత్యం, Armoor మండల యోజన అధ్యక్షులు అగ్గు క్రాంతి, ఇందూరు విజయ్, మైనార్టీ సీనియర్ నాయకులు రహమద్ భాయ్, హర్షద్, హజీం భాయ్, హైమద్ భాయ్, మహమ్మద్ షేక్ హైఫ్ తదితరులు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.